హాయ్ అండి, శారీతో లెహెంగా ఎలా కుట్టాలి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా శారీలో పళ్ళు పార్ట్ కట్ చేసేసాను. ఈ శారీకి పైన కింద సేమ్ సైజ్ బార్డర్ వచ్చింది, అందుకే నేను పై బార్డర్ కట్ చేశాను. పైన బార్డర్ కట్ చేసి ఆ బార్డర్ కింద జాయిన్ చేసుకుంటే అది బిగ్ బార్డర్ లాగా లుక్ బాగుంటుంది లెహెంగా అని నేను పైన బార్డర్ తీసి కింద ఇలా జాయిన్ చేసుకున్నాను. ఇలా జాయిన్ చేసిన తర్వాత లెహెంగాని 4 భాగాలుగా మడత పెట్టుకొని పొడవు కట్ చేసుకోవాలి. మన హైట్ని బట్టి కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 38 ఇంచెస్ కట్ చేశాను. ఇలా 38 ఇంచెస్ కట్ చేశాను. కట్ చేసిన తర్వాత
ఇప్పుడు నడుం పట్టి కట్ చేసుకుందాము. మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండు తీసుకోవాలి. పొడవు 5 ఇంచెస్, వెడల్పు 40 ఇంచెస్ తీసుకున్నాను. ఇది మన నడుము సైజుని బట్టి తీసుకోవాలి. మన నడుం సైజ్ ఎంత ఉంటుందో దానికి 2 ఇంచెస్ యాడ్ చేసి తీసుకున్నాను. ఇలా తీసుకున్న వాటిని మనం జాయిన్ చేసుకోవాలి. స్టిచ్ వేసుకున్నాలి. ఇలా అటువైపు ఇటువైపు ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకున్న తర్వాత మన నడుం బెల్ట్ని 4 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను. ఇలా 4 పార్ట్స్ డివైడ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మన లెహెంగా ఈజీగా అవుతుంది, నీట్గా అవుతుంది. కుచ్చులు ఎగుడు దిగుడు రాకుండా, కొంచెం ఎక్కువ క్లాత్ మిగిలిపోయింది అని లేకుండా ఈవెన్గా క్లాత్ అంతా సరిపోతుంది. ఫస్ట్ టైం కుట్టే వాళ్ళు కూడా ఈజీగా కుట్టొచ్చు. బెల్ట్ పార్ట్ని ఇలా 4 భాగాలుగా మార్క్ చేసుకున్న తర్వాత శారీని కూడా మనం ఇందాక పళ్ళు కట్ చేసి ఏదైతే శారీ పక్కన పెట్టామో, నేను ఓన్లీ పళ్ళు కట్ చేశాను. పళ్ళు కట్ చేసి శారీ మొత్తం యూజ్ చేస్తున్నాను. శారీ మొత్తం ఈవెన్గా ఈ బెల్ట్కి సరిపోవడానికి నేను ఇలా మార్క్ చేసుకున్నాను.
శారీని కూడా 4 భాగాలుగా ఫోల్డ్ చేసి మార్క్ చేసుకున్నాను. నడుం పట్టి ఎలా అయితే మార్క్ చేసుకున్నామో శారీని కూడా అలానే మార్క్ చేసుకొని ఇలా నడుం పట్టికి శారీ మొత్తం అడ్జస్ట్ చేసుకుంటూ ఒక్కొక్క కుచ్చుకు ఒక్కొక్క పిన్ పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకున్నాను. శారీ మొత్తం బెల్ట్ పార్ట్కి అడ్జస్ట్ అయ్యేలా, మొత్తం శారీ సరిపోయేలా మనం ఫస్ట్ ఏ సైజ్ అయితే పెట్టుకున్నామో కుచ్చులు అదే సైజ్ మెయింటైన్ చేస్తూ అడ్జస్ట్ చేసుకుంటూ పిన్స్ పెట్టుకుంటూ వచ్చాను. ఇలా పిన్స్ అన్నీ శారీ మొత్తం బెల్ట్కి సరిపోవాలి. నేను క్లోజ్గా చూపిస్తాను చూడండి. ఒక్కొక్క కుచ్చు మనకు కుచ్చులు ఎక్కువ కావాలంటే చిన్న కుచ్చులు పెట్టుకోవాలి, లేదు పెద్ద కుచ్చులు కావాలంటే పెద్ద అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజ్ తీసుకున్నాను. మరీ పెద్ద కుచ్చులు కాదు, మరీ చిన్న కుచ్చులు కాదు.
మీడియం సైజులోనే పెట్టాను. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ పై వైపు మొత్తం బెల్ట్కి సరిపోయేలా ప్రిల్స్ పెట్టి పిన్స్ పెట్టాను. ఒక్కొక్క కుచ్చుకి ఒక్కొక్క పిన్ పెట్టుకుంటూ పై సైడ్ మొత్తం బెల్ట్ వైపు మొత్తం బార్డర్ సైడ్ కాకుండా మనం ఇది బెల్ట్కి అడ్జస్ట్ చేసుకుంటూ వేసాం కదా. ఇలా పెట్టిన తర్వాత కింద బార్డర్ కూడా మనం పిన్స్ పెట్టుకోవాలి. ఇది ఐరన్ చేయాలనుకుంటే కింద బార్డర్ వైపు కూడా మనం పైన ఎలా అయితే పెట్టామో కింద కూడా అలానే పెట్టుకోవాలి. నేను ఇప్పుడు పైన మొత్తం పెట్టేశాను. తర్వాత కింద వైపు పెట్టుకుంటున్నాను. కింద బార్డర్ వైపు కూడా మనం పైన ఎలా అయితే పిన్నులు పెట్టుకున్నామో కింద కూడా ఒక్కొక్క కుచ్చు అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా పిన్స్ పెట్టుకున్నాను. ఇలా పైన కింద పెట్టుకున్న తర్వాత ఐరన్
శారీని ఐరన్ చేసుకోవాలి. ఇలా పైన కింద పిన్స్ ఉంచుకొని ఐరన్ చేసుకోవాలి. స్టిచ్ వేయకముందే నేను ఐరన్ చేశాను. ఇది శారీ ఏదన్నా డ్యామేజ్ అవుతుంది అనుకుంటే ఇలా పేపర్తో ఐరన్ చేసుకోవచ్చు. శారీ మీద ఇలా పేపర్ పెట్టి ఒక్కొక్క ప్రిల్స్ అడ్జస్ట్ చేసుకుంటూ
ఒక్కొక్క కుచ్చును సదురుకుంటూ స్ట్రైట్గా లైన్ వచ్చేలాగా మనం పిన్స్ పెట్టిన దాన్ని బట్టి పైన కింద ప్రిల్స్ పెట్టాం కదా, సేమ్ ఎలా పెట్టామో అలా అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఐరన్ చేసుకోవాలి. ఇది కొంచెం సిల్క్ టైప్ కాబట్టి డ్యామేజ్ అయిద్దని నేను పేపర్ పెట్టి ఐరన్ చేస్తున్నాను. ఐరన్ చేసిన తర్వాత పైన నడుం పట్టీతో మనం పిన్నులు పెట్టుకున్నాం కదా, ఒక్కొక్క పిన్ను తీస్తూ నేను స్టిచ్ వేసేసాను. ఒకవైపు వేసిన తర్వాత ఇంకొక వైపు లోపలికి మడత పెట్టి ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ముందు మనం ఫ్రంట్ సైడ్ వేయాలి, తర్వాత లోపల వైపు మడత పెట్టి వీడియోలో చూపించినట్టు లోపల వైపుకు మడత పెట్టుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత మనం లెహంగాని లోపల సైడ్ వన్ సైడ్ ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇలా స్టిచ్ వేసాను చూడండి, స్టిచ్ నీట్గా వచ్చింది. ఇప్పుడు టర్న్ చేసి దాన్ని సైడ్ సైడ్ జాయింట్ చేయాలి. లైనింగ్ వేసుకుంటే లైనింగ్తో జాయింట్ చేయాలి, లైనింగ్ లైనింగే, మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రికే జాయింట్ చేసుకోవాలి. రెండు కలిపి జాయింట్ చేయకూడదు. నేను విడివిడిగా జాయింట్ చేశాను. ఫైనల్గా లెహెంగా రెడీ. లెహెంగాకి హ్యాంగింగ్స్ కూడా పెట్టాను నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you for watching.